నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
హిందూ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో మొదటగా బైంసా పురోహితులు బబ్రూ మహారాజ్ గారిని కలిసి వినాయక చవితికి సంబంధించి ఇరవై ఏడు ఆగస్టు రెండు వేల ఇరవై ఐదున బుధవారం ఉదయం నుండి సాయంత్రం నాలుగు గంటల వరకు మంచి ముహూర్తం ఉందని వారు పంచాంగాన్ని చూసి చెప్పడం జరిగింది. అదేవిధంగా గణేష్ ప్రతిమల నిమగ్నం విసర్జన నాలుగు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు గురువారం రోజున చేసుకోవాలని చెప్పడం జరిగినది. ఆ తరువాత మున్సిపల్ కమిషనర్ శ్రీ గణేష్ గారిని కలిసి వినాయక చవితి మరియు నిమజ్జనం ఏర్పాట్ల గురించి నిమజ్జన శోభాయాత్ర రూట్లో ఎటువంటి గుంతలు లేకుండా ప్యాచ్ వర్క్లను చేయించమని, అదేవిధంగా వీధి దీపాల గురించి మున్సిపల్ పరంగా ఏర్పాట్లు చేస్తారో వాటన్నిటినీ కూడా చేయమని చెప్పడం జరిగింది.
పురస్కరించుకొని హిందూ ఉత్సవ సమితి తరఫున పోలీస్ డిపార్ట్మెంట్కి ఒక వినతి పత్రం అందజేయడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా గణేష్ నవరాత్రులకు సంబంధించి కట్టుదిట్టమైన భద్రత ఏర్పాటు చేయాలని చెప్పేసి, అదేవిధంగా భారీ ఎత్తున బందోబస్తు ఏర్పాటు చేయాలి, ఈ బెల్ట్ షాప్స్ ఏది కూడా రన్ కాకుండా చూసుకోవాలని చెప్పేసి విన్నవించడం జరిగింది. ఈ విషయంలో మేము ముందుగానే ఒక పథకం ప్రకారం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆ గణేష్ నవరాత్రుల సమయంలో బెల్ట్ షాప్స్ ఇవేవి రన్ కాకుండా చూస్తాం. అదేవిధంగా వాళ్ళ మీద అత్యంత కఠినమైన చర్యలు తీసుకొని కేసులు రిజిస్టర్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ బందోబస్తు విషయంలో కూడా ఎలాంటి కాంప్రమైజ్ లేకుండా పట్టణం పూర్తి పట్టణంలో అవసరమైన చోట ప్రతి చోట కూడా బ్యారికేడ్స్ కానీ లేకపోతే గ్రీన్ పరదాలు కానీ అన్నీ కూడా ఏర్పాటు చేసి శాంతియుత వాతావరణంలో సంతోషాల నడుమ నవరాత్రులు జరుపుకొని నిమజ్జనం అంతా కూడా ప్రశాంతంగా జరిగేటట్టుగా చూసుకుంటామని చెప్పేసి హామీ ఇస్తున్నాను.
హిందూ ఉత్సవ తరఫున బైంసా పట్టణ ఏఎస్పీ గారికి, సిఐ గారికి మరియు ఎస్పీ గారికి ఆదేశాలు ఇవ్వాలని, గణేష్ నవరాత్రుల సందర్భంగా బందోబస్తు ఏర్పాటు చేయాలని, ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూసుకోవాలని విన్నపించుకోవడం జరిగింది. ఎందుకంటే గత సంవత్సరం ఎస్పీ గారి ఆదేశాల మేరకు, ఏఎస్పీ గారి ఆదేశాల మేరకు, సిఐ గారి ఆదేశాల మేరకు చాలా శాంతియుతంగా జరిగినాయి. అది మన తెలంగాణ పట్టణంలోనే మంచి గుర్తింపుగా వచ్చింది. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా, పోయిన సంవత్సరం గత సంవత్సరం మనం ఏ విధంగా శాంతియుతంగా తీసుకెళ్లామో గణేష్ నవరాత్రులను, శోభాయాత్రను, అదేవిధంగా ఈ సంవత్సరం కూడా అదే మాదిరిగా కట్టుదిట్టమైన భద్రతలు ఏర్పాటు చేసి ఎటువంటి సంఘటనలు జరగకుండా మరియు ఈ గల్లీ వాడలలో ఈ మత్తు పానీయాలు కానీ ఈ బెల్ట్ షాపులు కానీ ఉండనీయకుండా చూసుకోవాలని మేము హిందూ ఉత్సవ తరఫున ఏఎస్పీ గారికి మరియు సిఐ గారికి విన్నపించడం జరిగింది. అదేవిధంగా మా యొక్క సిఐ గారు కూడా హామీ ఇచ్చారు, ఎక్కడ కూడా కానీ ఏదైనా బెల్ట్ షాపులు కానీ మత్తు పానీయాల విషయంలో ఎక్కడ ఉంటే మమ్మల్ని మీరు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, దాన్ని మేము కట్టుదిట్టం చేస్తామని కూడా మాకు సిఐ గారు అదే చెప్పారు. అదేవిధంగా మా యొక్క బైంసా పట్టణ హిందూ సోదరులందరూ కూడా విన్నపించుకుంటున్నాము. మనము ఈ నవరాత్రులు అంటే మనం దైవభక్తితో ఉండే కార్యక్రమం కాబట్టి మనం కూడా పోలీస్ శాఖ వారికి కానీ రెవెన్యూ డిపార్ట్మెంట్ వారికి మనకు హండ్రెడ్ పర్సెంట్ మనం సహకరించాలి. మనమంతా సహకరిస్తే మనకు డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా మనకు వంద శాతం సహకరిస్తారు. అందరి సహకారంతో కూడా మన నవరాత్రుల పండుగను మనము ఉత్సాహంగా ఉల్లాసంగా చేసుకుంటూ శాంతియుతంగా తీసుకెళ్తాము. అందుకొరకు హిందూ బంధువులందరూ వినాయక మండపాల వారు కూడా ఈ యొక్క కండిషన్స్ అన్ని పాటించాలని కూడా మేము హిందూ ఉత్సవ తరపు నుంచి కోరుకుంటూ, అదేవిధంగా ఈ సంవత్సరం కూడా సేమ్ పోయిన సంవత్సరం ఏ విధంగా శాంతియుతంగా జరిగాయో ఈ సంవత్సరం కూడా అదే విధంగా తీసుకెళ్లాలని మేము ఏఎస్పీ గారికి, ఎస్పీ గారికి మరియు సిఐ గారికి విన్నపించుకోవడం జరుగుతుంది.
నమస్కారం. ఇప్పుడు హిందూ ఉత్సవ సమితి బైంసా తరఫు నుంచి ప్రతినిధులు వచ్చేసి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. గత సంవత్సరం ఎలాగైతే మనం సంతోషకరంగా ప్రశాంతమైన వాతావరణంలో ఆ పండుగ జరుపుకున్నామో జరుపుకోవడం జరిగింది. అదే పద్ధతిలో ఈ సంవత్సరం కూడా ఈ పండుగ జరపాలని వారు విజ్ఞప్తి చేస్తున్నారు. అక్కడ కొన్ని సమస్యలు ఉన్నాయి. అలాంటి ప్రాబ్లమ్స్ కూడా మేము ఇమీడియట్గా ఈ టూ త్రీ డేస్లో సాల్వ్ చేయడానికి కూడా మేము ప్లాన్ చేసుకున్నాం. మన స్పెషల్ ఆఫీసర్ నిర్మల్ ఉంటారు కనుక వారితో డిస్కస్ చేసి పీస్ కమిటీ మీటింగ్ కూడా కండక్ట్ చేసి ఇమీడియట్గా ఈ పండుగని సక్సెస్ఫుల్గా జరుపుకోవడానికి మా సహకారం తప్పక ఉంటుంది. అలాగే మీ సహకారం కూడా మాకు ఉండాలని, లాస్ట్ ఇయర్ ఎలాంటి మీరు మాకు సహాయ సహకారాలు అందించారో ఈ సంవత్సరం కూడా అలాంటి సహాయక సహాయ సహకారాలు అందించి మాకు తోడ్పడవలసిందిగా మీ అందరికీ నేను కోరుతున్నాను. Thank you.
ఈరోజు హిందూ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో గణేష్ నవరాత్రుల సందర్భంగా మున్సిపల్ కార్యాలయంకి వచ్చి మున్సిపల్ కమిషనర్ గారికి కలవడం జరిగినది. ఎందుకంటే గణేష్ నవరాత్రుల సందర్భంగా మా యొక్క ఇక్కడ బస్తీలో బైంసా పట్టణంలో మండపాల దగ్గర కానీ రోడ్డు మరమ్మతుల విషయంలో కానీ అన్నీ కూడా పరిశుభ్రంగా ఉంచాలని, అదేవిధంగా శోభాయాత్ర రోజు కూడా వెహికల్స్కు ఇబ్బంది కాకుండా రోడ్లను గుంతలు లేకుండా ఉంచాలని మేము కమిషనర్ గారికి విన్నపించడం జరిగినది.
అదేవిధంగా గత సంవత్సరము మేము విన్నపించిన ఎంబడే ఎటువంటి ఇబ్బంది లేకుండా, ఎక్కడ ఏ చిన్న గుంత లేకుండా కూడా అన్ని సౌకర్యాలు కల్పించారు. ఫోన్ చేసిన ఎంబడే ఎక్కడ లైట్ లేదంటే కూడా కానీ లైట్ మున్సిపల్ తరపు నుంచి పెట్టించి మాకు అన్ని కూడా సహకరించి సహకరించారు. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా మా యొక్క మున్సిపల్ తరపు నుంచి కూడా మాకు ఎటువంటి ఆటంకాలు కలగకుండా, ఏ సమస్య ఉన్నా కూడా తొందర మా నవరాత్రులలో మా యొక్క రాత్రి వేళలో భక్తులు అధికంగా తిరుగుతూ ఉంటారు. అందుకొరకు వీధి లైట్ల విషయంలో కానీ, రోడ్డు మరమ్మతుల విషయంలో కానీ, రోడ్డు క్లీన్ అండ్ గ్రీన్ విషయంలో కానీ ఇవన్నీ మాకు చేసి ఇవ్వాలని మేము కమిషనర్ గారికి విన్నపించడం జరిగినది. కమిషనర్ సార్ గారు కూడా మీరు ఏ విధంగా అనుకుంటున్నారో దాని విధంగా పోయిన సంవత్సరం ఏ విధంగా చేసినామో అదే విధంగా ఈ సంవత్సరం కూడా చేస్తామని మాకు హామీ ఇవ్వడం జరిగింది. అందుకొరకు కమిషనర్ వారికి కూడా ధన్యవాదాలు తెలుపుతూ అదే విధంగా చేయాలని మేము హిందూ ఉత్సవ తరపు నుంచి విన్నవిస్తున్నాము. జై హింద్.
కురుమే దేవ సర్వ కార్యేషు సర్వదా. ఇప్పుడు మన భైంసా గ్రామంలో గణేష్ ఉత్సవం వస్తున్నది. మనం అందరం ప్రేమతోని భక్తితోని గణపతి స్థాపన చేస్తున్నాం. పూజ, ఆరతి, నైవేద్యం మంచిగా పూజ చేయాలా. ఇప్పుడు అందరూ ఉత్సవ కమిటీలు ఇక్కడ వచ్చిండ్రు, అధ్యక్షులు ఉన్నారు, ఉపాధ్యక్షులు, కార్యకర్త అందరు వచ్చిండ్రు. ఇప్పుడు మన గణపతి బుధవారం కూర్చుంటున్నది. ఆనాడు ఇరవై ఏడు తారీఖు నాడు పొద్దుగాల ఒకటి దాకా టైం, మంచి టైం ఉన్నది. అట్లా చూస్తే సాయంత్రం దాకా కూర్చుండ పెట్టేస్తుంది పూజ. కానీ మార్నింగ్లో కూర్చుండ పెట్టు మంచిగా ఉంటుంది. మధ్యాహ్నాత్ పరతం శుభం అంటే మధ్యాహ్నం దాకా గణేష్ కుసుండ చతుర్థి ఉంటుంది అన్నాడు కుసుండ పెట్టాలని శాస్త్రం. ఆ శాస్త్రం విధితో చేయాలా. మనం మన రకరకాల ఉంటాయి. ఆ విషయంలో మీరు ఎట్లా ఉంటుంది అట్లా సాయంత్రం సూర్యాస్తం కన్నా ముందు గణపతి కుసుండ పెట్టాలా, స్థాపన కావాలా, ప్రాణ ప్రతిష్ట కావాలా, రోజు అంటే పూజ కావాలా, ఆరతి కావాలా, మంగళారతి చేయాలా, నైవేద్యం చూపించాలా, దుర్వాంకుర ద్రవ్యం సమర్పయామి, పుష్పం సమర్పయామి, ధూపం, ఎట్లా ఎట్లా మన భక్తి ఉండదు. ఆ భక్తితోని మా గణపతి పూజ. గణపతి బుద్ధిదాత, మనకు బుద్ధి ఇస్తుంది గణపతి. అన్ని కార్యాల మనం ముందు గణపతి పూజ చేస్తాం. విఘ్నేశ్వరాయ హరద విఘ్నేశ్వరాయ వరదాయ హరిప్రియాయ లంబోదరాయ జగదరాయ నాగాననాయ విభూతాయ గౌరీ సుతాయ అంటే శంకరుడు కొడుకు గౌరీ సుతాయ. ఇట్లా మా గణపతి పెద్ద గణపతికి మనం శాంతితోని భక్తితోని పూజ చేయాల. మహిషా మహిషా గ్రామంలో మన గణపతి నూట మూడు నూట మూడు సంవత్సరాల నుండి కూర్చుంటున్నది. ఇప్పుడు మూడు నూట నాలుగు సంవత్సరం ఈ సంవత్సరం వచ్చింది. ఇప్పుడు ఏక్ సో చార్ సంవత్సరం ఇప్పుడు వచ్చింది. మనం మన శాంతితోని ప్రేమంతోని ఇదంతా ఉత్సవ కమిటీ అందరు ఉత్సవ కమిటీతోని ఉండాలా. ఉత్సవ కమిటీ ఎట్లా చెప్తే అట్లా నడిస్తే మన గణపతి శాంతితోని పోతుంది. నేను అందరికీ విజ్ఞప్తి చేస్తాను, భైంసా ముధోల్ తాలూకా అందరికీ ప్రేమతోని మన గణపతి ఉత్సవం పారు చేద్దాం. మనం ఇంత సంకల్పం చేసి గణపతి విసర్జన చేస్తాం. ధన్యవాదాలు.
దగ్గర అన్నీ మైసా హిందూ ఉత్సవ సమితి తరపు నుంచి ఈరోజు మా యొక్క మైసా పండితులైనటువంటి బొబ్బురు మహారాజ్ గారి దగ్గరికి రావడం జరిగినది. వినాయక చవితి పండుగ ఏ రోజు ఉంది, ఏ రోజు విసర్జన చేసుకోవాలో దానిపై మా హిందూ ఉత్సవ తరపు నుంచి పండితుల దగ్గరికి రావడం జరిగినది. అదేవిధంగా పండితులు ఇప్పుడు వివరించడం జరిగినది. ఇరవై ఏడు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు బుధవారం రోజున విగ్రహమూర్తులను ప్రతిష్ఠించుకోవాలని, అదే తొమ్మిది రోజులకు నాలుగు తొమ్మిది ఇరవై ఐదు గురువారం రోజున విసర్జన కార్యక్రమం చేసుకోవాలని పండితులు మనకు నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ప్రతి గ్రామంలో కూడా బుధవారం రోజునే ఇరవై ఏడు ఎనిమిది తారీఖు రోజు కూర్చుంటున్నాయని కూడా చెప్పడం జరిగినది. అదేవిధంగా మన బైంసా హిందూ బంధువులందరూ కూడా మనం కూడా మన పండితులు చెప్పినటువంటి చెప్పినటువంటిగా పాటిస్తూ బుధవారం రోజున ఇరవై ఏడో తారీఖు రోజు ఎనిమిది బుధవారం రోజు ఉదయం పన్నెండు గంటల నుంచి మంచి ముహూర్త టైం సమయం ఉంది అని కూడా చెప్పిండు. ఆ పన్నెండు తర్వాత మనము విగ్రహ ప్రతిష్టాపన చేసుకొని చేసుకోవాలని కూడా చెప్పడం జరిగినది. అందుకొరకు ప్రతి మండపాల వారు కూడా బుధవారం రోజున కూర్చోబెట్టి నాలుగో తారీఖు తొమ్మిదో నెల ఇరవై ఐదో తారీఖు రోజు గురువారం రోజున విసర్జన కార్యక్రమం చేయాలని చేసుకోవాలని హిందూ తరపు నుంచి కూడా మేమందరము విన్నపించుకుంటున్నాము. అదేవిధంగా ఇప్పుడే కొన్ని మండపాల వారి నుంచి కూడా కొన్ని ఫోన్లు వచ్చాయి. గత గురువారం రోజు హైదరాబాద్ నుండి వినాయకులు తీసుకెళ్ళడానికి వెళ్ళారు. అయితే ఇప్పటి వరకు కూడా కొన్ని రాలేకపోతున్నాయి. అంటే అతి భారీ విగ్రహాలుగా తీసుకొస్తున్నారు అన్నట్టు మండపాల వారు చెప్పారు. సరే, మీ సామర్థ్యం కొద్దీ మీరు తీసుకుంటున్నారు, దానికి తగ్గట్టు కూడా మీరు శక్తిని నిర్వహించుకోవాలని కూడా మేము హిందూ తరపు నుంచి విన్నపించుకుంటున్నాము. ఏదంటే మనకు కూడా ఇబ్బంది కావద్దు, ఎదుటి వారికి కూడా ఇబ్బంది కాకుండా మండపాల వారు మీ శక్తిని తగ్గట్టు మీరు శాంతియుతంగా నిర్వహించుకోవాలని కూడా మేము హిందూ తరపు నుంచి కోరుకుంటున్నాము. ఎందుకొరకంటే ఈ గణపతి పండుగ అంటే గణపతి మనము ఇది దైవ కార్యము. అందుకొరకు మనము దీన్ని దైవంగా భావిస్తూ ప్రతిరోజు మనము తొమ్మిది రోజులు మనము ఎనిమిది రోజులు పూజలు చేసుకుని తొమ్మిదవ రోజు శోభయాత్రగా తీసుకెళ్లి దాన్ని మనం అక్కడ ఆర్తి కార్యక్రమం చేసేసి సమయానికి మనం విసర్జన చేసుకోవాలి. అదేవిధంగా మనము విసర్జన రోజు కూడా మనం శోభాయాత్రగా తీసుకెళ్లేటప్పుడు ఎటువంటి ఎవరు కూడా మత్తు పానీయాలు సేకరించకుండా, ఎటువంటి అల్లర్లు మనం చేసుకోకుండా శాంతియుతంగా మన యొక్క గణేష్ గణేష్ విగ్రహాలు మనం తీసుకెళ్లి మనము విసర్జన చేసుకోవాలని కూడా మేము విన్నపించుకుంటున్నాము. అదేవిధంగా మనము తొమ్మిది రోజులు కూడా మనం దైవభక్తితో మన కార్యక్రమాలు చేస్తూ మనము ఎంత దైవంగా చేస్తే మనకు అంత మనకు ఆ భగవంతుడు కూడా మనం శక్తి ఇస్తాడని కూడా మేము నిరూపిస్తూ, అదేవిధంగా మనము దైవ కార్యంగా మనం ప్రతిరోజు హనుమాన్ చాలీసా కానీ గణేష్ పారాయణం కానీ ఇలా ప్రతిరోజు ఆరతి ముందు మనం ఒక గంట సేపు పారాయణం చేస్తూ ఉంటే మన యొక్క మన సమాజంలో కూడా మనకు మార్పు వస్తుంది. అందుకొరకు ప్రతి మండపంలో కూడా ఇది ఒక మనం కొత్తగా నిర్వహించుకుంటూ దైవ మార్గంలో మనం వెళ్తూ ప్రతి మండపం వారు కూడా ఒక యూత్ లో సభ్యులు కానీ ఒక దీక్షగా భావిస్తూ తొమ్మిది రోజులు కూడా కఠిన నిర్ణయాలు తీసుకొని మనము దైవ జ్ఞానంగా మనము గణేష్ ను శోభాయాత్రగా తెలియజేస్తూ శాంతియుతంగా చెప్పుకోవాలని మా హిందూ తరపు నుంచి విన్నపించుకుంటూ ప్రతి ఒక్క మండపం వారి కూడా రెండు చేతులతో జోడించి మీ అందరికి విన్నపించుకుంటున్నాము. మన యొక్క నవరాత్రులను అందరూ శాంతియుతంగా నిర్వహించుకొని మన మైసా పట్టణంను మంచి పేరుగా నిలుపుకుందామని ధన్యవాదాలు చెప్తున్నాం. జై హింద్.